నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈ రోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ టూ థర్టీన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే అయాన్ నవ్వుతూ కొంటెగా కళ్ళెగిరేసేసరికి ప్రణవి తడబడి తల దించేసుకుంది. ప్రణవి కమాన్ అని అందరూ అరుస్తూ ఉంటే గట్టిగా ఊపిరి తీసుకున్న ప్రణవి లేచి నిలబడి, నేను సింగిల్గానే చేస్తాను బావా అంది అయాన్ను సూటిగా చూస్తూ. That's good అని చిన్నగా నవ్విన అయాన్ కావాలనే తనని టీస్ చేయడానికి చుట్టమల్లే సాంగ్ ప్లే చేయగా గతుకుమన్న ప్రణవి మోహం ముడుచుకుని అయాన్ను చిరు కోపంగా చూస్తుంటే అల్లరిగా నవ్వుకుని అతడు మూవీలోని పిల్లగాలి అల్లరి సాంగ్ ప్లే చేసి కూర్చున్నాడు. అప్పటిదాకా వాళ్ళిద్దరిని గమనిస్తున్న అందరికీ వాళ్ళ మధ్య సంథింగ్ సంథింగ్ ఉందని అర్థమవగా వాళ్ళలో వాళ్ళే నవ్వుకుంటున్నారు. ప్రణవికి మాత్రం అయాన్ బిహేవియర్కి కన్ఫ్యూజన్తో పిచ్చెక్కిపోతుంది. అక్షయ్ మెల్లిగా అయాన్ దగ్గరికి వంగి, చాలా డిసప్పాయింటెడ్ అంటున్నావు అని కొంటెగా నవ్వుతూ అంటుంటే, అంత లేదులే బావా అని చిన్నగా నవ్వి ఊరుకున్నాడు అయాన్. పైకి చెప్పకపోయినా ప్రణవి తనతో డ్యాన్స్ చేయకపోవడం కాస్త నిరాశ కలిగించింది అయాన్కి. కమాన్ ప్రణవి అని అందరూ క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేస్తున్నా అంతమంది ముందు, బావల ముందు, ముఖ్యంగా అయాన్ ముందు డ్యాన్స్ చేయాలంటే సిగ్గు బిడియంగా ఉంది ప్రణవికి. తన ఇబ్బందిని గమనించిన నిత్య తనకి తోడుగా లేచి వెళ్ళబోతుండగానే గట్టిగా ఊపిరి తీసుకొని అందమైన సిరివాన అంటూ నవ్వుతూ నడుంపై చేతులు ఆనించుకుని నడుమూపుతూ డాన్స్ స్టార్ట్ చేసింది ప్రణవి. వావ్ ప్రణవి సూపర్ అని అరుస్తూ నిత్య తన ప్లేస్లో కూర్చోగా మెరిసే కళ్ళతో సర్ప్రైజింగ్గా చూస్తున్నాడు అయాన్. ఫస్ట్ చరణం కంప్లీట్ అయ్యే వరకు డాన్స్ వేసేసి నిత్య పక్కనొచ్చి కూర్చుంది ప్రణవి. అందరితో పాటు తను క్లాప్స్ కొడుతూ అయాన్ ప్రణవి వైపు చూస్తుంటే కొన్ని క్షణాలు అతన్ని సూటిగా చూసి చూపు మరల్చుకుంది ప్రణవి. అయాన్ నెక్స్ట్ నువ్వే అని అక్షయ్ భుజంపై తట్టడంతో ఆమె నుండి చూపు మరల్చుకుని దావుది సాంగ్కి స్టైల్గా డాన్స్ చేస్తుంటే అతని నుండి చూపు తిప్పుకోలేకపోయింది ప్రణవి. ఆమెను గమనిస్తూనే అయాన్ యాక్టివ్గా డాన్స్ కంప్లీట్ చేయగా చప్పట్లు కొడుతూ విజిల్స్ మోత మోగించారు. అందరూ భోజనానికి రండి వసుధ పిలిచేసరికి అందరూ గార్డెన్లో అరేంజ్ చేసిన టేబుల్స్ చుట్టూ ఆసీనులై సరదాగా మాట్లాడుకుంటూ డిన్నర్ ముగించేసి ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా ఎవరి ఇంటికి వాళ్ళు బయలుదేరగా కాసేపటికి అక్షయ్ ఫ్యామిలీ ఇంటికి స్టార్ట్ అయ్యారు. మార్చేసి డ్రెస్అప్పై వాని ఫోటో ముందు నిలబడ్డ మహి ఫోటోలోని ఆమె రూపాన్ని ప్రేమగా తడుముతూ, మమ్మీ ఇప్పుడు నువ్వు హ్యాపీయేనా? మన కుటుంబంలో ఒకటిగా ఒకే ఇంట్లో ఉంటున్నాను. మీ ఫ్రెండ్లో కూడా చాలా మార్పు వచ్చింది చూసావా? హార్ట్ఫుల్గా నన్ను కొడుగ్గా యాక్సెప్ట్ చేసి నాకు తనపై ఉన్న కోపం కూడా కరిగించేసింది. తనలో నిన్ను చూసుకుంటున్నాను అని ఫోటోను ముద్దు పెట్టుకుని గుండెకి హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు. గదిలోకి వచ్చిన వర్ణిక మహిని బాధగా చూస్తూ భుజంపై చేయి వేయడంతో కళ్ళు తెరిచిన మహి కన్నీటిని తుడుచుకొని ఫోటోను టేబుల్పై పెట్టి వర్ణిక వైపు చూసి చిన్నగా నవ్వాడు.
అతని మొహాన్ని చేతుల్లోకి తీసుకుని నుదుటిన ముద్దిచ్చి, ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి, పైనున్న అత్తయ్య కూడా చాలా సంతోషిస్తారు అంటూ అతన్ని వాటేసుకుంది. ఆమె తల మీద చేయి వేసి అలాగే ఉండిపోయాడు మహి. కాసేపటికి అతనికి దూరం జరిగి, మీరు పడుకోండి, నేను శారీ చేంజ్ చేసుకుని వస్తాను అంటూ వర్ణిక వెళ్ళబోతుంటే, కాసేపు ఇలాగే ఉండు, ఈ చీరలో చాలా బాగున్నావు, మహాలక్ష్మిలాగా మెరిసిపోతున్నావు అన్నాడు ఆమెను అడ్మైరింగ్గా చూస్తూ. వర్ణిక సిగ్గుతో కూడిన నవ్వుతో చూస్తూ అలాగే అంటూ అతనితో పాటు బెడ్పై కూర్చొని ఈ రోజు చోటు చేసుకున్న హ్యాపీ మూమెంట్స్ గుర్తుకు చేసుకుని మాట్లాడుకుంటూ ఉండిపోయారు. జయంతి వసుధ వాళ్ళతో కాసేపు మాట్లాడి బాబుని తీసుకుని లోపలికొచ్చిన ఆరు బాల్కనీలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న అభిని చూస్తూ బాబుని బెడ్పై పడుకోబెట్టి ఫాస్ట్గా బాత్ చేసి వచ్చింది. శారీ కట్టుకుంటూ బాల్కనీలోకి చూడగా ల్యాప్టాప్ పక్కన పెట్టి చైర్లో వెనక్కి వాలి కనిపించాడు అభి. శారీ కట్టుకుని మెల్లిగా అడుగులు వేస్తూ వెళ్ళి వెనక నుండి అభి మెడలో చేతులు అల్లేయగా కళ్ళు తెరిచిన అభి చిన్నగా నవ్వి మెడలో ఉన్న ఆరు చేతులు తీసి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆమె చుట్టూ చేతులు బిగించాడు. అయిపోయాయా మీ అమ్మలక్కల కబుర్లు? ఆరు చిన్నగా నవ్వి, అయిపోయాయి. జయంతి అత్తయ్య అక్క బావాల గురించి అడుగుతూ ఉంటే చెప్తూ ఉండిపోయా. హెడేక్గా ఉందా? కాఫీ తీసుకురానా అంది అభి తల మీద చేయి వేసి. హా, టూ డేస్ నుండి సరిగ్గా నిద్రలేదు కదా, దాని ఎఫెక్ట్. నీ చిట్టి చేతులతో స్ట్రాంగ్ కాఫీ తాగితే కాస్త రిలీఫ్గా ఉంటుంది. ఆరు నవ్వుతూ చూస్తూ అభి తల మీద ముద్దిచ్చి చిటికలో తీసుకొస్తాను అని అతని ఒడిలో నుండి లేచి పరుగులాంటి నడకతో వెళ్ళి కాఫీ తీసుకొని వచ్చేసింది. Thanks అంటూ కాఫీ తీసుకొని ఆమెను ఒళ్ళోకి లాక్కొని అభి కాఫీ ఆస్వాదిస్తూ ఉంటే అతని జుట్టులో వేలు జొప్పించి నిమురుతూ ఉంది ఆరు. కాఫీ తాగేసి కప్ పక్కన పెట్టి ఆరు వైపు నవ్వుతూ చూసి, ఫీలింగ్ బెటర్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వర్క్ కంప్లీట్ చేసుకుని వస్తాను, నువ్వు వెళ్ళి పడుకో అభి చెప్తుండగానే అడ్డంగా తలాడించి, మీరు వర్క్ చేసుకోండి, నేను మిమ్మల్ని చూసుకుంటూ కంపెనీ ఇస్తాను అంది నవ్వుతూ. నవ్వుతున్న ఆమె పెదవులపై చిరుముద్దిచ్చి సరే అంటూ ఆమె ల్యాప్టాప్ చేతిలోకి తీసుకోగా అతని మీద నుండి లేచి ఎదురుగా చైర్లో కూర్చున్న ఆరు గడ్డం కింద చెయ్యి ఆనించుకొని అతన్ని చూస్తూ ఉంది. ఫోన్ పక్కన పెట్టేసి లైట్ ఆఫ్ చేసి పడుకున్న అయాన్కి కళ్ళు మూసుకోగానే అందంగా నవ్వుతూ డాన్స్ చేస్తున్న ప్రణవి కళ్ళ ముందు మెదిలి టక్కున కళ్ళు తెరిచాడు. ఏమైంది నాకు అని గట్టిగా తల విదిల్చి మరోవైపుకి తిరిగి పడుకున్నా ఆమె రూపమే కనిపిస్తుంది. ఈ పిల్ల నన్ను మామూలుగా డిస్టర్బ్ చేయట్లేదు. ఏ మాట కా మాట కానీ she so cute. Sun hug చేసుకుంటే పాపం తెగ ఫీల్ అయినట్టుంది. అయినా ఆ పిల్లకి నేనంటే అంత ఇష్టమేలా? అంతకుముందు పెద్దగా మాట్లాడిందే లేదు అని ఏదో ట్రాన్స్లో ఉన్నవాడిలా ప్రణవిని తలుచుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ లేచి కూర్చున్నాడు. తనని టీచ్ చేస్తుంటే బాగుంది కానీ తను హర్ట్ అవుతుందేమో, అలా అని నా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలంటే ఏదోలా ఉంది. ఏం చేద్దాం, ఇప్పుడు మాట్లాడితే ఎలా ఉంటుంది?
పడుకునుంటుందా అని కాసేపు జుట్టు పీక్కొని చించి చించి పక్కన ఉన్న ఫోన్ చూసి చేతిలోకి తీసుకున్నాడు. ప్రణవి కాంటాక్ట్ ఓపెన్ చేసి ఫోన్ చేయబోయి వెంటనే కట్ చేశాడు. ఆలోచనలతో నిద్రమత్తొదిలి పడుకోవాలి అనిపించగా డోర్ తీసుకుని బయటకొచ్చి ఏమరపాటుగా పక్కకి చూసేసరికి నిత్య గది ఎదురుగా లాన్లో మసక చీకటిలో గోడకు ఆనుకుని వైట్ డ్రెస్లో ఏదో ఆకారం కనిపించేసరికి ఉలికిపడ్డ అయాన్, బాబోయ్ ఇదేదో దయ్యంలా ఉందే అని కళ్ళు చిన్నగా చేసి పరీక్షగా అటువైపు చూశాడు. ఆ ఆకారం ప్రణవిదే అని అర్థమైన అతని పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. కలలోకొచ్చి నిద్ర లేకుండా చేసిందే కాక అర్ధరాత్రి దయ్యంలా కళ్ళ ముందు కనిపించి భయపెడతావా? ఆగు నీ పని చెప్తా అని అడుగు ముందుకు వేసిన అయాన్, అమ్మో వద్దులే, తను నన్ను చూసి అరిచి గోల చేస్తే ఇక నా పని అంతే. అభి అన్నయ్య చేతిలో బ్యాండ్ బాజా భారతే, మనకెందుకొచ్చిన గోల అని వెనక్కి అడుగు వేసి గోడను ఆనుకుని హ్యాండ్ ఫోల్డ్ చేసుకుని సైలెంట్గా తన వైపే చూస్తున్నాడు. చల్లగాలికి ఎగిరిపోతున్న వైట్ చున్నీ మధ్యలో నుండి గాలికి అలల్లా ఎగురుతున్న కురులతో మసక చీకటిలో చంద్రబింబంలా కనిపిస్తుంది ఆమె మోము. ఎంత ముద్దుగుంది ఈ పిల్లన, నేను వద్దు అనుకుంది అనుకుంటూ తన వైపే రెప్పవేయడం మరిచి చూస్తుంటే అతని చూపుల బాణాలు గుచ్చుకున్నాయేమో. తల తిప్పి చూసిన ప్రణవి అయాన్ని చూసి తడబడి ఎగురుతున్న చున్నీని దగ్గరకు పట్టుకుని విసవిస గదిలోకి వెళ్ళేదల్లా మళ్ళీ వెనక్కి తొంగి చూసింది. అయాన్ తనని చూస్తుండడంతో టక్కున లోపలికి జరిగి డోర్ క్లోజ్ చేసుకుంది. అయాన్ చిన్నగా నవ్వుకుని తన గదిలోకి వెళ్ళాడు. గాఢ నిద్రలో ఉన్న నిత్య పక్కన వాలిపోయిన ప్రణవి గుండెపై చేయి వేసుకుని, అలా చూస్తారేంటి? ఎంతసేపు నుండి ఉన్నారక్కడ? నేను చూసుకునే లేదు. అయినా నేనెందుకు తన గురించి ఆలోచిస్తున్నాను అని తల కొట్టుకుని పక్కకు తిరిగి పడుకున్నా మనసు తన మాట విననంటూ మారం చేస్తూ అతని గురించే ఆలోచిస్తుంది. అయాన్ అల్లరి చేష్టలు, కొంటె చూపులు, చిలిపి నవ్వులు ఆమె మదిని గిలిగింతలు పెడుతూ చాలాసేపటి వరకు నిద్ర లేకుండా చేశాయి. అయాన్ పరిస్థితి కూడా ఇంచుమించు ఇలాగే ఉంది. అటుదొర్లి ఇటుదొర్లి ఎప్పుడుకో పడుకున్న తనకి మార్నింగ్ పదకొండున్నర వరకు మేల్కో రాలేదు. కళ్ళు నలుముకుంటూ బయటకొచ్చి మా కాఫీ అంటూ సోఫాలో కూర్చున్నాడు. వసుధ అతనికి కాఫీ అందించి తను తాగుతూ పక్క కూర్చుంది. కాఫీ తాగుతూ అతని కళ్ళు ప్రణవి కోసం వెతుకుతుంటే అతని గమనించిన వసుధ, ప్రణవి మీ మామ వాళ్ళతో కలిసి ఏడు గంటలకే వెళ్ళిపోయింది అనడంతో, వెళ్తే వెళ్ళని, తన గురించి నాకెందుకు చెప్తున్నామా ఇప్పుడు? నేనేం తన గురించి చూడట్లేదు, నిత్య కోసం చూస్తున్నా. అలాగా, నాకు తెలుసులేరా అని నవ్వుకుంటూ ఖాళీ అయిన ఇద్దరి కప్పులను తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది వసుధ.
అప్పుడే వెళ్ళిపోయిందా? మళ్ళీ పెళ్ళికి వస్తుంది కావచ్చు అనుకుంటూ బాబుని ఎత్తుకుని వస్తున్న ఆరుని చూసి గుడ్ మార్నింగ్ వదినా అంటూ లేచి బాబుని ఎత్తుకున్నాడు అయాన్. మార్నింగ్ అయాన్, నైట్ నిద్ర లేనట్టుంది, కళ్ళు రెడ్గా ఉన్నాయి, మీ ప్రిన్సెస్ కలలోకి వచ్చి డిస్టర్బ్ చేసిందా ఏంటి అంది నవ్వుతూ. పోదినా, అదేం లేదు, అన్నయ్య వాళ్ళు ఆఫీస్కి వెళ్ళారా? హా, ఎప్పుడో వెళ్ళారు అని మాట్లాడుతూ అయాన్ పక్కన కూర్చుంది ఆరు. సాయంత్రం ఆరు గంటలు. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన ఆది ఫ్రెష్ అయ్యి కేశవ్తో పాటు టీవీ ముందు సెటిల్ అవ్వగా అత్తాకోడళ్ళు వంటింట్లో సెటిల్ అయ్యారు. కారాగిన సౌండ్కి బయటికి చూసిన ఆది కేశవులు కేశవ్ ఫ్రెండ్ నారాయణ చూసి లేచి నిల్చున్నారు. నారాయణ బాగున్నావా? ఎన్నాళ్ళైంది నిన్ను చూసి అంటూ కేశవ్ ఆత్మీయంగా హత్తుకోగా నమస్తే అంకుల్ అని అతన్ని పలకరించాడు ఆది. వాళ్ళిద్దరికీ చిన్న నవ్వుతో బదిలిచ్చి పక్కన కూర్చున్నాడు నారాయణ. బాగున్నారన్నయ్య అంటూ టీ అందించింది పద్మ. బాగున్నానమ్మా, ఆరోగ్యం బాగుందా అంటూ టీ అందుకున్న నారాయణ కృతి వైపు చూసి కోడలా చూడముచ్చటగా ఉంది అన్నాడు. కృతి చిన్నగా స్మైల్ ఇచ్చి పద్మతో పాటు కిచెన్లోకి వెళ్ళగా చెల్లి ఆరోగ్యం బాగానే ఉంటున్నారా ఇప్పుడు? హార్ట్కి స్టంట్ వేశారు కదా అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు ఆది. ఆదిని గమనించిన కేశవ్, ఇప్పుడు ఆరోగ్యంగా ఉందిరా, ఏం ప్రాబ్లం లేదు. ఇంతకీ ఎప్పుడొచ్చావు అమెరికా నుండి అని టాపిక్ డైవర్ట్ చేశాడు కేశవ్. నాలుగు రోజుల క్రితమే వచ్చాను అని నారాయణ ఏదో మాట్లాడుతున్నా ఆది చెవులకు ఏం వినిపించట్లేదు. హార్ట్ స్టంటు వేశారు కదా అన్న అతని మాట దగ్గరే ఆగిపోయాడు ఆది. షాక్తో అతని మైండ్ అంతా స్తబ్దుగా మారిపోగా బ్లాంక్గా చూస్తున్నాడు. కాసేపు మాట్లాడాక సరేరా ఇక వెళ్ళొస్తాను బాయ్ ఆది అంటూ నారాయణ అనడంతో పరధ్యానంగానే బాయ్ అంకులని చెప్పాడు. నారాయణ వెళ్ళగానే కేశవ్ చేయి పట్టుకుని గార్డెన్లోకి తీసుకువెళ్ళిన ఆది, నాన్న అమ్మకేమైంది? హార్ట్ స్టంట్ అని ఏదో అంటున్నారు ఆందోళనగా అడిగాడు ఆది. ఏం లేదా అది, అమ్మకి ఎలాంటి ప్రాబ్లం లేదు ఇప్పుడు. ఇప్పుడు గురించి కాదు నాన్న, అసలు అమ్మకి ఏం జరిగింది? హార్ట్అటాక్ వచ్చిందా? స్టంట్ వేశారా? నిజం చెప్పు నాన్న టెన్షన్గా చూస్తూ అడిగాడు ఆది. కేశవ్ బాధగా నిట్టూర్చి, అవునరా, నీ మీద బెంగతో నువ్వు వెళ్ళిన ఐదారు నెలలకు హార్ట్అటాక్ వచ్చింది. కేశవ్ మాటలకు ఆది గుండె పగిలిపోయింది. ఏమంటున్నారు నాన్న, అమ్మకు హార్ట్అటాక్ వచ్చిందా? ఆది కళ్ళల నుండి కన్నీళ్లు చెంపల మీదుగా జారాయి. అవును, స్టంట్ వేశారు. అభి, ఆరాధ్య, నిఖిల్ వాళ్ళు దగ్గరుండి చూసుకున్నారు. స్ట్రెస్ లేకుండా సంతోషంగా ఉంటే ఏం ప్రాబ్లం లేదు అన్నారు డాక్టర్స్. ఆది మనసంతా చేదుగా మారింది. తలంతా గిరున తిరుగుతున్నట్టుగా అనిపించగా తల పట్టుకొని పక్కనే ఉన్న టేబుల్పై కూలబడ్డాడు. కేశవ్ అతని పక్కన కూర్చొని, ఆది ఇప్పుడు అమ్మకి ఏం ప్రాబ్లం లేదు, భయపడాల్సిన పని లేదు, నువ్వు టెన్షన్ పడకు అన్నాడు గాబరాగా. నిజంగా ఇప్పుడు అమ్మకి ఏం ప్రాబ్లం లేదా నాన్న కన్నీళ్లతో అడిగాడు ఆది. లేదా ఆది, కావాలంటే నువ్వు డాక్టర్తో మాట్లాడి కన్ఫర్మ్ చేసుకో, రేపు వెళ్దాం డాక్టర్ దగ్గరికి, నువ్వు ఊరుకో అన్నాడు అతని కళ్ళనీళ్ళు తుడుస్తూ. ఇంత జరిగితే నాకెందుకు చెప్పలేదు నాన్న, ఎందుకు చెప్పలేదు అని అతని భుజాలు పట్టుకుని కుదిపాడు ఆది. అప్పుడు నీ ఆచూకీ తెలియదు, నువ్వు వచ్చాక నీ పరిస్థితి చూసి చెప్పలేకపోయానురా. అయినా మీ అమ్మ ఆరోగ్యంగా ఉంది ఇప్పుడు, నీకు చూస్తే తెలియట్లేదా, బాధపడకురా అంటుంటే అతని హత్తుకుని ఎమోషనల్ అయ్యాడు ఆది. ఇక్కడున్నారా అంటూ పద్మ వచ్చేసరికి ఇద్దరూ కళ్ళనీళ్ళు తుడుచుకున్నారు. స్వీట్ తీసుకోండి అని పద్మ గులాబ్ జామున్ ఇస్తుంటే బాధతో ఆమె వైపు బేలగా చూస్తున్నాడు ఆది. ఏమైంది నాన్న అలా ఉన్నా? పద్మ గాబరాగా అడుగుతుంటే ఏం లేదమ్మా అని తలాడించి దుఃఖం ముంచుకొస్తుంటే అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక రూమ్లోకి వెళ్ళి తింటానమ్మా అంటూ బౌల్ తీసుకుని ఫాస్ట్గా గదిలోకి వెళ్ళాడు ఆది. ఏమైందండి వాడికి అంటూ కేశవ్ పక్కన కూర్చుంది పద్మ. ఏం లేదు పద్మ, కొంచెం వర్క్ ఎక్కువై తలనొప్పిగా ఉందట. అయ్యో అలాగా అంటూ పద్మ లేవబోతుంటే కోడలు చూసుకుంటుందిలే నువ్వు తిను అని కేశవ్ ఆపడంతో సరే అండి అని స్వీట్ తింటూ ఉంది పద్మ. ఏమండి స్వీట్ తినేశారా, మీకోసం ఇంకో బౌల్ తీసుకొచ్చాను అంటూ కృతి గదిలోకి రాగా బెడ్పై కూర్చున్న ఆది లేచి ఆమెను గట్టిగా హత్తుకుని ఏడుస్తుంటే ఒక్కసారిగా కంగారు పడిపోయింది కృతి. ఆ తరువాత ఏం జరగబోతుంది? కృతి సాన్నిహిత్యంలో ఆది బాధ తీరనుందా? ఉదయ్ మహిమల పెళ్లి, అక్షయ్ నిత్యల పెళ్లి ఎలా జరగనుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.